మన నోటికి వచ్చినటువంటి మాటలు మాట్లాడటమే వాచాదోషము. అందరికీ బాగా సులువుగా మాట్లాడే మాట అంటే ఇదంతా కమర్షియల్ అయిపోయిందండి. వాళ్ళకి ఇష్టమైన వాళ్ళని పంపిస్తూ ఉంటారు, ఇష్టం లేని వాళ్ళని బారికేడ్స్ అవతల నుంచోబెడతారు అని చాలా సులువుగా అనేస్తారు. కానీ ఇంత ఏర్పాటు చేయడానికి ఎంతమంది మహిళామతులు ఉదయం నుంచి కష్టపడ్డారు అని ఒక్కసారి ఆలోచించండి. ఆ సేవలో భాగంగా మీరు కూడా వచ్చి సేవ చేసి అప్పుడు అడగండి. మీరు డబ్బులు ఇవ్వద్దు, డబ్బులు అవసరం లేదు. ఈ ఏర్పాట్లు మీరు చేయండి. అమ్మ మా అబ్బాయి స్కూల్ నుంచి వస్తాడండి, మా ఆయన గారు వస్తారు, టిఫిన్ పెట్టాలి, అసలే షుగరు, ఆయన తిడతాడు, ఉత్తిది, అవన్నీ అబద్ధాలు. ఆ భక్తి కలిగి ఆ ఏర్పాటు చేయడానికి ఎంత సమయం పట్టింది? క్షణంలో ఒక్క మాట తోటి ఇదంతా పోయింది. రమణమూర్తి గారు ఇవన్నీ డబ్బులు సంపాదించడం కోసం వీళ్ళందరినీ ఎదరవేసుకుని చేస్తున్నారని ఒక మాట నేను వెళ్ళిపోవడం. ఇది ఎంతవరకు ఔచిత్యము?